Sudigali Sudheer అంటే తెలియని వారు ఉండరు. సుధీర్ అనగానే మనకు మొదట గుర్తు వచ్చేది rashmi. ఎందుకంటే బుల్లితెర యాంకర్స్ జోడీలో సుధీర్ రష్మికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. అయితే సుధీర్ ఏం చేసినా వెరైటీగా చేస్తుంటాడు. ఈరోజు ప్రేమికుల రోజు కాబట్టి rashmi కోసం ఒక లెటర్ రాశాడు సుధీర్. అందులో సుధీర్ ఏమని రాశాడంటే, rashmi, బయట చాలామంది మన ఇద్దరి గురించి చాలా చాలా అనుకుంటున్నారు. వాటన్నిటి గురించి పట్టించుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడి ఇండస్ట్రీకి వచ్చావో నాకు మాత్రమే బాగా తెలుసు. ఎన్ని రోజులు తినడానికి తిండి లేక ఛాన్సుల కోసం తిరిగావో కూడా తెలుసు. అలానే నేను కూడా ఎన్ని కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చానో నేను ఎప్పటికీ మర్చిపోలేనని రాశాడు. ఎవరెన్ని అనుకున్నా, ఎవరెన్ని ఊహించుకున్నా నా జీవితంలో నీకంటూ ఒక గొప్ప స్థానం ఉంది. దాని పేరు స్నేహం. I love your friendship. దీనిని ఎవరూ విడదీయలేరు. ప్రేమికుల రోజు అంటే కేవలం ప్రేమికులకే కాదు, మనలాంటి స్నేహితులకు కూడా అని చెప్పటానికే ఈరోజు ఈ లెటర్ రాస్తున్నానని చెప్పాడు సుధీర్. ఆ లెటర్ చదివి rashmi కంటతడి పెట్టుకుంది. చివరగా, rashmi త్వరగా పెళ్లి చేసుకోవే, లేదంటే నాలాగా ముసల్దానివి అయిపోతావని తనదైన స్టైలులో సుధీర్ చివరగా నవ్వించాడు. rashmi కళ్ళల్లో ఒక పక్క కన్నీళ్లు వస్తున్నా మరోవైపు సుధీర్ చివరగా చెప్పిన మాటలకు నవ్వేసింది. సుధీర్ రాసిన లెటర్లో చివరిగా, హ్యాపీ Valentines day rashmi, మన స్నేహంలో ఇలాంటి వ్యాలంటైన్స్ డేలు చాలా జరుపుకుంటామని ఆశిస్తున్నానని చెప్పాడు. అంతేకాదు, సుధీర్ మనందరికీ ఒక విషయం చెప్పాడు. రోడ్డు మీద ఒక అమ్మాయి అబ్బాయి తిరిగితే వాళ్ళను లవర్స్గా ఊహించేసుకుంటున్నాము, కానీ వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు కూడా కావచ్చు అనే విచక్షణ మనం కోల్పోకూడదని అనుకున్నాడు. సుధీర్ ఆలోచనలకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇప్పటికైనా sudheer rashmi స్నేహాన్ని గౌరవిద్దాం. మీరు కూడా వాళ్ళ స్నేహాన్ని గౌరవిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.